హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే మురుడేశ్వర్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట అన్ఎక్స్పెక్టెడ్గా. యాక్చువల్లీ నిజంగా ఈ టెంపుల్కి రావాలంటేనే అదృష్టం ఉండాలని నేను చెప్తాను. ఎందుకు ఇలా చెప్తున్నాను ఏంటి అనేది మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఈ టెంపుల్ అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే కర్ణాటకలో మోస్ట్లీ ఒకేలాగుంటాయి టెంపుల్స్ అనేటివి, కాకపోతే ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్, నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కూడా తప్పకుండా ఇలాగే అనిపిస్తుంటుంది. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే please to subscribe our channel. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ చిన్న లైక్ అనేది నాకు ఎక్కువ రీచ్ అవుతుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ట్రైన్లో అనేది వెళ్ళామన్నమాట. ఆ రోజు ఒక ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఏమో ట్రైను. సో ఫుల్ వర్షం పడుతుంది. యాక్చువల్లీ ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి రావడానికి కూడా చాలా కష్టపడ్డాం. యాక్చువల్లీ వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించాం. కాకపోతే ఇంకా రెడీ అయిపోయాం కదా వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. నిజంగా రాకపోయింటే చాలా మిస్ అయి ఉంటాను అని అనుకున్నాను నేను. కాకపోతే ఎలాగో అలాగా వర్షంలోనే పడి లేస్తూ అయితే వచ్చేసామన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఈ రైల్వే స్టేషన్లో దిగేసాం. సో ఇక్కడ దిగి దిగగానే ఇక్కడైతే ఆటో స్టాండ్ కనిపిస్తుంటుంది. సో ఇంకా ఆటో స్టాండ్ అయితే మీటర్ వేస్తారు. సో ఇంకా ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఇక్కడ నుంచి టెంపుల్కి నే ఒక హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో, ఫిఫ్టీన్ మినిట్స్కి మనం రీచ్ అయిపోతాం. సో ఏం ప్రాబ్లం లేదు. మేమైతే యాక్చువల్లీ రూమ్ తీసుకుందామని అనుకున్నాం, కానీ అక్కడ ఫ్రెష్ అయ్యి వెళ్దామని అనుకున్నాం. కాకపోతే అప్పటికే మేము వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. రిటర్న్ ట్రైన్ టూ థర్టీకి ఉన్నింది అనమాట. సో ఇంకా అక్కడ రూమ్ తీసుకుంటే ఇంకా రెడీ అవ్వి వెళ్ళేసరికి ఇంకా టైం అయిపోతుంది, ఇంకేమీ చూడలేమని చెప్పేసి మేమైతే రూమ్ కూడా తీసుకోలేదు. రూమ్స్ అయితే అవైలబుల్లోనే ఉంటాయి అక్కడ కూడా. సో ఇంక ఇక్కడైతే మేము ఆటో ఎక్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం టెంపుల్కి అనేది. సో నేరుగా టెంపుల్ దగ్గరే దింపుతారనమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, యాక్చువల్లీ రూమ్ తీసుకోవాలా వద్దా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాం. మళ్ళీ టైం సరిపోదులే అని చెప్పేసి అయితే రూమ్ అయితే తీసుకోలేదు. సో ఇంక ఇక్కడ టూ థర్టీకి అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. యాక్చువల్లీ వేరే టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ ఉండింది. అది జోగులాంబ సంథింగ్ ఏదో టెంపుల్, నాకు గుర్తులేదు. ఆ టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ ఉండింది. కాకపోతే ఇంకా ట్రైన్ అది మిస్ అయితే ఇంకా ట్రైన్ లేదు. టూ థర్టీకి ట్రైన్ మిస్ అయితే ఇంకా ట్రైన్ లేదనమాట మంగళూరుకి. సో అందుకనేసి మేమైతే అస్సలు వెళ్ళలేదు. లేకపోతే ఆ గుడికి కూడా వెళ్ళాలని అనుకున్నాం, కానీ అసలు వెళ్ళలేదనమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా దూరం నుంచి ఆ గోపురం అనేది కనిపిస్తుంటుంది. నిజంగా ఆ గోపురం చాలా హైట్ ఉంటుందంటే actually sixteen to eighteen feets ఏమో, నాకు అంత క్లారిటీగా అయితే తెలీదు. చాలా పెద్దది నిజంగా గోపురం అనేది. నేను ఇంత ఇంత పెద్ద గోపురం ఎప్పుడూ ఎక్కడ చూడలేదు కూడా. సో నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా క్యూరియాసిటీ అండ్ ఎక్సైట్మెంట్గా ఉండింది. సో ఏంటి అసలు మురుడేశ్వర్ అనేది నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు. యాక్చువల్లీ నాకు అసలు దాని హిస్టరీ కూడా తెలీదు. సో ఫస్ట్ టైం కదా, సో నాకు తెలుసుకోవాలని చాలా క్యూరియాసిటీ ఉండిందనమాట. సో ఇంక ఇక్కడైతే చాలా డౌట్స్ మా వారిని అయితే అడుగుతున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో తనైతే తను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనేసి అయితే చెప్తున్నారనమాట.
మా మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం, కానీ ఆ వ్యూ పాయింట్ అసలు నిజంగా చాలా చాలా బాగుంది. సో చాలామంది చెప్తుంటారు ఇక్కడికి నిజంగా ఎవ్వరు అనుకున్నా రాలేరంట అంత ఈజీగా. నిజంగా చాలామంది చాలాసార్లు అనుకొని లేదా ఏదో ఒక ఆటంకాలు వచ్చి రాకుండా ఉండిపోతారు. కాకపోతే నిజంగా ఈ ప్లేస్కి రావాలంటే అదృష్టం ఉండాలండి, నిజంగా చెప్తాను. చాలా హిస్టరీ ఉంది ఈ టెంపుల్కి కూడా. మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే మీకు చాలా రెఫరెన్సే వస్తుంటుంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, దిగి దిగగానే వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా మేము ఆల్రెడీ అంబ్రెల్లాస్ తెచ్చిన్నాం కాబట్టి మాకైతే కష్టం అని అనిపించలేదు. అక్కడ కూడా అమ్ముతారు, కాకపోతే మేము ఆల్రెడీ తీసుకొని వచ్చాము కాబట్టి మేమైతే ఏం తీసుకోలేదు. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, వర్షంలోనే అలాగే వెళ్ళిపోతున్నాం అనమాట. యాక్చువల్లీ వర్షంలో వీడియో తీయడానికి నాకైతే చాలా కష్టం అని అనిపించింది. కాకపోతే ఇంకా మీకు చూపిద్దామనేసి నేనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే తీసాను అనమాట. అందుకే మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. నేను నేరుగా చూసి ఎంత ఫీల్ అయ్యానో మీరు ఈ వీడియోలో చూసి నిజంగా మీ దగ్గర మీకు నేరుగా చూసినట్టు మీరు ఫీల్ అవుతారు ఖచ్చితంగా. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత పెద్ద గోపురమో. యాక్చువల్లీ ఆ వ్యూ పాయింట్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఆ మబ్బులకి ఆ గోపురానికి. యాక్చువల్లీ పక్కనే బీచ్ కూడా ఉంటుంది. మేము వెళ్ళిన టైంకి అక్కడ సైక్లోన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ వర్షం పడుతుంటుంది కదా, సో అందుకని బీచ్లోకి అయితే అలో చేయలేదు. సో ఇక్కడైతే బోటింగ్ కూడా చేస్తారు, అలాగే చాలా అడ్వెంచర్స్ కూడా చేస్తారు. కాకపోతే ఆ టయానికి అవన్నీ అలో లేదు కాబట్టి మేమైతే అస్సలు వెళ్ళలేకపోయినాం. ఆ డిసప్పాయింట్ అయితే నాకైతే ఉందన్నమాట. సో అది కూడా చేసిందంటే బాగుండేది అని అనుకున్నాను, కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో ఇంకా ఆ టయానికి వర్షంలో వెళ్ళాము కదా, సో కాబట్టి అవి ఏం అలో చేయలేదు కాబట్టి మేమైతే ఇంక నేరుగా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్లీ అక్కడే లగేజ్ కౌంటర్ ఉంటుంది, మేమైతే అస్సలు చూసుకోలేదు. వచ్చేటప్పుడు అయితే చూసుకున్నాం అనమాట. అది చూసింటే ఈ బ్యాగ్స్ అన్నీ అక్కడే పెట్టేసి ఉంటాం, కాకపోతే అవన్నీ మాకు తెలీదు. సో ఇంక ఇక్కడ నేరుగా చెప్పులు పెట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నాకైతే ఫస్ట్ ఫీలింగ్ ఇక్కడ ఈ గోపురాన్ని చూసినప్పుడు ఏమని అనిపించిందంటే, అరే ఇంత పెద్ద గోపురం మనం ఎప్పుడు చూడలే, ఎంత పెద్ద గోపురం అని అనుకున్నాను. కాకపోతే అక్కడ మళ్ళీ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది గోపురం దగ్గర. ఏం కన్స్ట్రక్షనో నాకు తెలియదు, కానీ అన్ని కమ్ములన్నీ కట్టేసిన్నారు. నార్మల్గా పైకి ఎక్కి కూడా చూడొచ్చంట గోపురం పైన. సో నార్మల్ డేస్లో అయితే గోపురం ఎక్కి కూడా చూడొచ్చంట. కాకపోతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి పైకి అనేది అక్కడ కూడా అలో చేయలేదు. సో ఇక్కడ అయితే చూస్తున్నారు కదా ఆ వ్యూ పాయింట్ ఎంత బాగుందో. ఇదేనండి బీచ్, చాలా చాలా బాగుంది. సో అట్లా మబ్బులకి ఆ బీచ్కి నాకైతే అసలు భలే అనిపించింది అనమాట. చా ఫొటోస్ అండ్ వీడియోస్కి అయితే చాలా చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ అనేది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే చెప్పులు స్టాండ్ అనమాట. ఇంకా చెప్పులు పెట్టడానికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ మా షన్ను పాపను చూస్తున్నారు కదా, తనకి ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు, నిద్రపోయి లేచింది కదా. సో ఇంక ఇక్కడైతే అక్కడ చూస్తూ ఉందనమాట. సో ఇంక ఇక్కడ పాప కోసం స్పేర్గా ఇంకో డ్రెస్ అయితే తీసుకొని వచ్చాను. సో ఇంక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసేసి అయితే లోపలికి అనేది తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇక్కడ ఫోన్స్ అనేది అందరి దగ్గర ఉంటాయండి, అలో చేస్తారు. కాకపోతే వీడియోస్ అనేది షూట్ చేయకూడదు, ఫొటోస్ కూడా అలో లేదు గర్భగుడి లోపల. గర్భగుడి ముందర వరకు అయితే అలో చేస్తారనమాట. సో నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే నేను క్యాప్చర్ చేశాను, మీరైతే పూర్తిగా అయితే చూడొచ్చు అనమాట. లోపల ఉండే గర్భగుడిలో ఉండే దేవుణ్ణి మాత్రం చూడలేదు, మిగతా అన్నీ అయితే నేను చూపించాను. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్ళగానే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. మేమైతే ఇక్కడ పర్చేస్ చేయలేదు, గర్భగుడి లోపల ఇంకో ప్రసాదం కౌంటర్ ఉంటుందన్నమాట. సో మేమైతే అక్కడ తీసుకున్నాము. సో ప్రాబ్లం లేదు, ఇక్కడ తీసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం నాకైతే ఆంధ్రాలో తమిళనాడులో ఎలా ఉంటుందో అలా అయితే ఉందని అనిపించింది లోపలికి ఎంటర్ అవుతానే. సో ఇంకా ఏ ఇక్కడ ఉండే కర్ణాటకలో ఏ గుళ్ళు నాకు ఇలా అనిపించలేదు, బాగుంటాయి కానీ ఏదో చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్ని గుళ్ళు. సో ఇలా అయితే ఏ గుడి లేదనమాట. సో అందుకే నాకు ఈ గుడి చాలా చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ నేను వీడియో తీస్తూ వెళ్తుంటే అక్కడ పోలీస్ వాళ్ళు చెప్పారు వీడియో అనేది అలో లేదని చెప్పేసి. కాకపోతే ఇక్కడ వ్యూ పాయింట్ బాగుంది కదా అనేసి గర్భగుడి లోపలికి వెళ్ళే ముందైతే ఇక్కడ బీచ్ అయితే కనిపిస్తుంటుంది. ఆ వ్యూ పాయింట్ చాలా చాలా బాగుంది, అది మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఇక్కడ నేనైతే క్యాప్చర్ చేస్తున్నాను తెలియకుండా. సో చాలామంది వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు, అక్కడ వాళ్ళు అరుస్తూనే ఉంటారనమాట. కాకపోతే చాలామంది వినరు కదా. సో ఇక్కడైతే వీడియో క్యాప్చర్ చేస్తున్నారు, నేను కూడా కొద్దిగా అయితే క్యాప్చర్ చేశాను నాకు వీలైనంత వరకు. సో ఇంక ఇక్కడైతే లోపలికైతే మేము వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. లోపల చాలా గుళ్ళు ఉంటాయండి, పార్వతీదేవి గుడి ఉంటుంది, అలాగే శివుడు గుడి ఉంటుంది, ఇంకోటి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా అన్ని గుళ్ళు ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. దర్శనం అయితే సూపర్గా జరిగిందనమాట. ఫస్ట్ టైం ఎవరైనా వస్తే తప్పకుండా ఈ గుడి అనేది చాలా బాగా కనెక్ట్ అవుతారు. ఈ గుడికి ఏదో తెలియని ఒక ఫీలింగ్ అనమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా బా దర్శనం చేసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాము. సో ఇంక ఇక్కడైతే పెద్ద ఏమంటారు అది శివుడు స్టాచ్యూ ఉన్నింది. నాకైతే భలే నచ్చింది ఇదైతే. సో ఎంత పెద్ద స్టాచ్యూ కదా అనిపించింది. సో ఇంక ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ స్టెప్స్ ఎక్కి ఇక్కడికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైన ఇంకో టెంపుల్ అయితే ఉంది. సో ఇక్కడ భయంకరమైన వర్షం పడుతుంది. యాక్చువల్ కొద్దిగా ఫోటో సెషన్ అయితే చేసుకున్నాం ఆ వర్షంలోనే గొడుగుతో. సో పాపతో ఆ గొడుగుతో ఫొటోస్ తీసుకోవాలంటే నిజంగా ఎంత కష్టం అని అనిపించిందో. యాక్చువల్లీ వర్షంలో రాకుండా నార్మల్ డేస్లో వచ్చిందంటే నిజంగా ఇంకా సూపర్గా ఎంజాయ్ చేసింటామేమో. కాకపోతే ఆ రోజు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్లీ ఈ వీడియో నాకు ఎప్పటికీ మెమొరబుల్గా ఉండిపోతుంది అని చెప్పేసి నేనైతే వీడియో కూడా షూట్ చేశాను. ఎందుకంటే ఎప్పుడైనా నేను ఈ వీడియో చూసినప్పుడు నాకు ఈ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి కదా, అరే అప్పుడు వెళ్ళినప్పుడు నేను ఇక్కడ ఇలా చేశాను అలా చేశాను అని చెప్పేసి. కాబట్టి నాకైతే ఈ వీడియో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాగే ఆ రోజు కూడా ఎప్పటికీ నాకు గుర్తుండిపోతుంది అనమాట. అంత బాగా అనిపించింది నాకు ఈ గుడి అయితే, ఎందుకో తెలియని ఒక ఫీలింగ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే నేరుగా నందీశ్వరుడు అయితే ఉంటారనమాట. నందీశ్వరుడికి నేరుగా అటు సైడ్ అయితే శివుడు శివుడు ప్రతిమ అయితే ఉంటుంది. సో మేము వెళ్ళేసరికి అక్కడ హారతి కూడా ఇస్తున్నారు. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత అయితే హారతి ఇచ్చారు. సో ఇంకా అక్కడైతే కొద్దిసేపు అయితే వెయిట్ చేసాము హారతి కోసం అనేసి.
ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చిందండి. యాక్చువల్లీ శివుడు కూడా చాలా డిఫరెంట్గా అనిపించాడు. ఏదో తెలియని ఒక ఏమంటారు ఒక ఆకర్షణీయంగా ఉంటారు దేవుడు అని చెప్తారు కదా, సో అలాగైతే అనిపించినారు అనమాట. సో మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకునేయండి. ఇదైతే అలో చేశారు వీడియో తీసి తీయడానికి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. సో ఇంక ఇక్కడైతే హారతికి కూడా చాలా మంది క్యూ అయితే ఉన్నారనమాట. ఈ క్యూ కదిలేసరికి చాలా టైం కూడా పట్టింది. మేమైతే అక్కడి నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయాం. సో ఇంకా అక్కడికి వెళ్ళగానే సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలకి టెన్ రూపీస్, పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్ అని. సో ఇక్కడ ఏంటి అంటే ఒక గృహలాగా ఉంటుంది, దాంట్లో మొత్తం ఆ హిస్టరీ మొత్తం ఉంటుంది. మురుడేశ్వర్ దేవాలయం ఎలా స్థాపించారు, అసలు ఇక్కడ ఆ గుడి ఎలా వచ్చింది, ఆ శివలింగం ప్రతిమ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది. సో ఇక్కడ మొత్తం ఆ లోపల అనేది ఉంటుందన్నమాట బొమ్మల రూపంలో. సో ఇంకా నేను కూడా అలాగే తెలుసుకున్నాను అసలు మురుడేశ్వర్ ఎలా ఇక్కడ గుడి అనేది ఎలా ఏర్పడింది ఏంటి అనేది. సో ఇంక ఇక్కడ యాక్చువల్లీ నాకు తెలిసిన ఒక చిన్న షార్ట్ స్టోరీ అయితే చెప్తాను. యాక్చువల్లీ పాత సినిమాలో కూడా ఉందంట, నాకు తెలీదు. సో ఇక్కడ రావణాసురుడు ఉంటారు కదా, తనైతే చాలా భక్తి ఎక్కువ ఉంటుంది శివుడి పైన. సో శివుడిని ఎలాగైనా కైలా లంకకు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి వెళ్తూ ఉంటే, సో మధ్యలో ఎక్కడైనా శివలింగాన్ని కింద పెడితే శివలింగం అనేది కదలకుండా అక్కడే ఉండిపోతుందని ఆల్రెడీ ఎవరో చెప్పింటారంట. I think ఎవరో నాకు గుర్తులేదు. సో చెప్పింటే సరే అనేసి ఆయన వెళ్తుంటారు. సంధ్యావందనం చేసే టయానికి ఆయన సంధ్యావందనం చేయాలని చెప్పేసి అక్కడ వినాయకుడికో సంథింగ్ ఎవరికో ఒక ఆవుల కాపరికి సంథింగ్ ఎవరికో చెప్పేసి సంధ్యావందనం చేయడానికి వెళ్తే శివలింగం అనేది పైకి లేవలేదంట మళ్ళీ. సో ఇంకా పైకి లేవలేదే అనే తొందరలో రావణాసురుడు అయితే దాన్ని పెక్కలిచ్చినట్టు ఇట్లా పైకి లేపేసరికి అది ఐదు ముక్కలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క ముక్క వేరే వేరే చోటుగా పడిపోయింది అనమాట.
గోకర్ణ సజ్జేశ్వర్ ధరేశ్వర్.
సో ఇంతకుముందు నేను చూపించాను కదా ఫోటో, అలాగా ఒక్కొక్క గోకర్ణ సంథింగ్ ఇంకోటి మురుడేశ్వర అలాగా ఒక ఐదు లింగాలలాగా ఏర్పడిపోయాయి. అలాగా చాలా ఫేమస్ అనమాట ఈ చుట్టుపక్కల ఆ ఐదు గుళ్ళు అనేది. సో దాని హిస్టరీ అదంతా నేనైతే అలాగే తెలుసుకున్నా. ఓ ఇంత స్టోరీ ఉందా ఈ గుడికి అనేసి నేనైతే తెలుసుకున్నాను అనమాట. పిల్లలు వెళ్ళడం వల్ల కూడా వాళ్ళకి కూడా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది కదా. సో నాకైతే చాలా బాగా అనిపించింది అది కూడా. సో ఇంక ఇక్కడ ఈ పక్కనే శనీశ్వరుడి గుడి ఉంటుందన్నమాట, అది కూడా చాలా బాగుండింది. సో ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా పాపకు అప్పటికే చాలా ఆకలిగా అనిపించింది. సో తెల్లవారి నుంచి తను అస్సలు తినలేదు కదా, మేమన్నా క్యారీ తీసుకొని వచ్చి తిన్నామన్నమాట. జస్ట్ అంత బాగా తినకపోయినా జస్ట్ ఆకలి అయితే తీరింది మాకు. పాపకైతే అస్సలు పాపము ఏడుస్తూనే ఉండింది కొద్దిసేపు అయితే. సో ఇంకా గబగబా ఎక్కడ హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే మేమైతే ఇంకా స్టార్ట్ అవుతున్నాం అక్కడి నుంచి. కాకపోతే వర్షం ఎక్కువ పడుతూనే ఉండింది అప్పటికి. అప్పటికి కూడా బట్టలు చాలా తడిచిపోయాయండి, చాలా వర్షం ఉండింది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా కొద్దిగా వర్షం అనేది తగ్గిందనమాట. సో ఇంకా షన్ను పాప పాపం హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తుంది ఇక్కడ. పాపం తనకు ఆకలి వేస్తుంది, ఇంతసేపు ఏడుస్తుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే కూల్ అయింది. సో ఇంక ఇక్కడ ఎక్కడ రెస్టారెంట్ ఉంది ఏంటి అనేసి అక్కడ వాళ్ళని అడుగుతూ వెళ్దామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ బీచ్ రెస్టారెంట్ అని చెప్పేసి చాలా ఫేమస్ అంట. సో అది ఎక్కడ ఉంది అనేసి మేమైతే ఇక్కడ వెళ్తున్నాం. అక్కడ వెళ్ళే దారిలో కూడా చాలా నీళ్ళు ఉన్నాయి కింద.
ఎందుకంటే అంత పెద్ద వర్షం పడుతూనే ఉండింది చాలా ఎక్కువగా. సో ఇంక ఇక్కడ కొద్దిగా ఫోటో సెషన్ అయితే జరిగిందనమాట. కొన్ని ఫొటోస్ తీసుకుని ఎక్కడికి వచ్చినా మనం ఫొటోసే కదా తీసుకుంటాం, ఎందుకంటే మెమరీస్గా ఎప్పటికీ ఉండిపోతాయి అని చెప్పేసి. సో ఇంకా అంత వానలో కూడా కొన్ని ఫొటోస్ అయితే ఇంకా తీసుకునేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా లాస్ట్గా ఇక బ్యాక్ సైడ్ నుంచి వ్యూ పాయింట్ బాగుంది కదా అని చెప్పేసి ఈ వీడియో కూడా క్యాప్చర్ చేశాను. సో ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడైతే బీచ్ రెస్టారెంట్ ఉందని చెప్పారు. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. సో వర్షం తగ్గింది కదా అనుకుంటే మళ్ళీ స్టార్ట్ అయింది మేము వెళ్ళేసరికి. సో అక్కడైతే నీళ్ళు పోతూనే ఉన్నాయి. సో ఇంకా బీచ్లో రెస్టారెంట్ ఇదేంటబ్బా అని అనుకున్నాను. యాక్చువల్లీ నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు బీచ్లో రెస్టారెంట్ అనేసి. సో మనం తింటూ ఉంటే పక్కన బీచ్ ఉంటుంది కదా, సో అలలు అలా పోతూ ఉంటే ఆ ఫీలింగే వేరు కదా. నాకు కూడా అలాగే అనిపించింది. సో బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే మేము కూడా ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. కాకపోతే అక్కడ మేము వెళ్ళిన టైంకి అన్ని మీల్సే ఉన్నాయి. South Indian meals, Punjabi thali అవన్నీ ఉన్నాయి. సో పాపకి ఇంకా టిఫిన్ ఏం లేదా, ఎట్లా కష్టం అవుతుంది కదా అనుకుంటూ ఉన్నాము. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ రెస్టారెంట్లోకి ఎంటర్ అవుతానే ఈ బీచ్ అనమాట. సో అలా అలలతో. సో ఇంక ఇక్కడ వాళ్ళని అడిగితే ఆ స్టాఫ్ అనే వాళ్ళు ప్రొవైడ్ చేశారు యాక్చువల్లీ మాకు ఇడ్లీ అనేది. సో పాప కోసం కదా కాబట్టి టూ ఇడ్లీస్ అయితే అప్పటికప్పటికి పెట్టి అయితే ఇచ్చారనమాట. మేమైతే ఒక బటర్ నాన్ అయితే తీ గార్లిక్ నాన్ అయితే తీసుకొని తిన్నాము. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, యాక్చువల్లీ మేము ఇక్కడ కూర్చొని తిందామని అనుకున్నాం, కానీ పాపకి ఇంక అప్పటికే ఫీవర్ ఉండింది, వ్యాక్సినేషన్ వేసుకొని వచ్చినాం ముందు రోజు. సో కాబట్టి అందుకనేసి ఇక్కడ కూర్చోలేదు, మళ్ళీ ఎక్కడ జ్వరం వస్తుందో కోల్డ్ అవుతుందో అని చెప్పేసి. కాకపోతే నాకు వ్యూ పాయింట్ చాలా బాగా నచ్చింది, అందుకనేసి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. హ్యాండ్ వాష్కి అయితే వచ్చాము. సో ఇంక ఇక్కడ బ్యాక్ సైడ్ కాబట్టి ఆ వ్యూ చాలా బాగుండింది. ఆ వ్యూ చూస్తూ తింటే అదో తెలియని ఫీలింగ్ కదా. సో మేము అక్కడే కూర్చుందామని అనుకున్నాం, కానీ ఇంకా పాప కోసం అనేసి మేము అక్కడైతే కూర్చోలేదు, లోపలే కూర్చొని అయితే తిన్నామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేఘాలు అక్కడ అలలు రెండు కలిసిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. భలే ఉండింది వ్యూ అయితే. ఆ మబ్బులకి అలలు అలా పోతుంటే అదేదో చెప్తారు కదా కవితలు, సో నాకు ఆ కవితలు చెప్పాలని అనిపిస్తుంటుంది, అంత మంచిగా ఉండిందనమాట, భలే అనిపించింది. సో ఇంకా అక్కడైతే ఫుడ్ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో ఆ వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే పాపకు తినిపించాలనే హడావిడిలో నేను వీడియో అనేది తీయలేదు, ఏం తిన్నాము ఏంటి అనేది. సో ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అప్పటికి వచ్చేసరికి ట్రైన్ అనేది రెడీగా ఉండింది. ఇంకా టూ థర్టీకి ఏమో స్టార్ట్ అయింది ట్రైన్. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయితే అయిపోయిందనమాట. సో ఇంక ఈ ట్రైన్ మిస్ అయితే ఇంక అస్సలు ట్రైన్ దొరకవనేసి ఫాస్ట్గా అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. మీకు ఎలా మీరు నిజంగా మురుదేశ్వర్కి వెళ్ళిన ఫీలింగ్ అనిపించిందా? So please do subscribe our channel. Thanks for watching and bye bye. Like చేయడం మాత్రం.